కాణిపాకం స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల పట్ల గౌరవప్రదంగా నడుచుకోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. కాణిపాకం ఈవో కార్యాలయంలో జరిగిన సమావేశంలో హోంగార్డులకు సూచనలు చేశారు. భక్తుల పట్ల అమర్యాదగా వ్యవహరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. విధి నిర్వహణలో భక్తిభావం పెంపొందించుకోవాలన్నారు. ఆలయానికి చెడ్డ పేరు తీసుకురావద్దని, పనితీరు మార్చుకోవాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే హోంగార్డులపై ఆలయ ఈవో పెంచల కిషోర్, కాణిపాకం ఎస్ఐ ధరణి పూర్తి పర్యవేక్షణ ఉండాలని అన్నారు.
భక్తులతో జరగండయ్యాలు కూడా కాదు. స్వామి లేదంటే వినాయక లేదంటే విఘ్నేశ్వర ఏదో ఒకటి మాట్లాడించి పంపించాలి. ర్యాష్గా మాట్లాడడం తగ్గించుకోండి. మన మన వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఇక్కడ కనపడకూడదు. రెండోది, మనం లోకల్లో ఎవరో బయట నుంచి వచ్చిన అనేది కాదు, వాళ్ళు వస్తేనే మనం ఎక్కడ ఉంటాం, వాళ్ళు రాకపోతే మనం ఎక్కడ ఉంటాం. నీ డ్యూటీ ఏముంది, నా డ్యూటీ ఏముంది, నీ డ్యూటీ ఏముంది. అది మర్చిపోయి ఎవరో కొంతమంది ప్రవర్తించిన కారణంగా ఈరోజు అందరి గురించి మాట్లాడాల్సి, భక్తులతో జరగండయ్యాలు కూడా కాదు. స్వామి లేదంటే వినాయక లేదంటే విఘ్నేశ్వర ఏదో ఒకటి మాట్లాడించి పంపించాలి. ర్యాష్గా.